నమస్తే, D twenty four news కి స్వాగతం. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో గోదావరి నదిపై పాపికొండల విహారయాత్రకు అధికారులు తాత్కాలిక విరామం ప్రకటించి బోటు ప్రయాణాలు నిలిపేశారు. వాతావరణంలో మార్పులు వచ్చి వర్షాలు పడే ప్రభావం ఎక్కువ ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాలతో రంపచోడవరం సబ్ కలెక్టర్ ప్రశాంత్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. బోటు ప్రయాణాలకు తాత్కాలిక విరామం ఇచ్చినట్లు అధికారులు చెప్పారు. దీంతో గండిమైసమ్మ గండిపోచమ్మ తల్లి ఆలయ సమీపంలో ఉన్న బోట్ పాయింట్ వద్ద బోట్లు నిలిచాయి.
సార్ శ్రీనివాస్ గారు ఫోర్ మెంబర్స్ బ్యాచ్ ఉన్నారు పైన.
పైన ఎవరు ఎవరాళ్ళు?
దేవ్ శ్రీనివాస్ గారు ఫోర్ మెంబర్స్ బ్యాచ్ మన ఏపీటీడీసీ బోర్డు గెస్ట్.